హాయ్ అండి అందరికీ, welcome to Deepika channel. ఈరోజు మన ఛానల్లో పాతకాలం నాటి నల్ల నువ్వులతో పచ్చడి చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి ఈ పచ్చడి కాస్త నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఎక్కువగా పాతకాలంలో బాగా నువ్వులు పండించేవారు, ఇప్పుడు కూడా పండించానులేండి. అలాంటి నువ్వులు ఇంట్లో ఉంటే కనుక పచ్చడి, నువ్వుల పొడి, నువ్వుల లడ్డు ఇలాంటివి చేసుకుంటారు చాలా రకాలుగా నువ్వులతోటి. కానీ చాలా మంచిది ఇలా చేసుకోవడం అనేది. నల్ల నువ్వులు అనేది ఇలా ఏదో ఒక రకం ఐటమ్స్ చేసుకొని తింటే హెల్త్కి చాలా మంచిది. ఇక్కడ నేనైతే నల్ల నువ్వులతోటి పచ్చడి అయితే చేస్తున్నాను. మరి ఈ వీడియోలో చూపిస్తాను నేను ఎలా చేసేది అనేది. సింపుల్గా ఉంటుంది, ఓకేనా, పెద్ద కష్టం ఉండదు. ఇక్కడ ముందుగా కడాయిలో ఎండుమిర్చి కారం తగినట్టుగా కారంగా ఉండాలి అనుకునే వాళ్ళు ఎండుమిర్చి కొన్ని ఎగస్ట్రానే వేసుకొని, ఇక్కడ నేను కారం తక్కువగానే వేసుకుంటాను. ఒక నాలుగు ఎండుమిర్చి వేసుకొని ఒక చిటికెడు ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి కాస్త వేగనివ్వాలి. కొంచెం కలర్ వచ్చిందాక వేగనివ్వాలి. ఆ తర్వాత వేయించిన తర్వాత పక్కన పెట్టేసుకొని ఇప్పుడు నువ్వులు, ఇవి ఒక నాలుగు స్పూన్లు నువ్వులు తీసుకున్నాను. ఈ నువ్వులు నేను కొంచెం వాష్ చేసుకున్నాను, ఎందుకంటే ఇవి పండినోటి కొంచెం దుమ్ము మట్టి ఏమైనా ఉంటుంది కదా, అట్లా తినలేము చూసి చూస్తా, అందుకనేసి కొంచెం బాగా వాష్ చేసుకొని ఇట్లా కడాయిలో వేసుకుంటే ఆ నెమ్ము అనేది కాస్త ఆవిరైపోయి ఇలాగా ఏగుతాయి మనకు నువ్వులు అనేది. చిటపట అన్నప్పుడు ఏ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత మనం ఎక్కువ ఏగొద్దు, కొంచెం బాగా మీడియంలో లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి నువ్వులు. ఇట్లా ఈ విధంగా వేగిన తర్వాత పక్కన ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇవి నువ్వులు కూడా చిటపట అన్నప్పుడే చాలు మనకు ఎక్కువ వేగినట్టు అడిగి. ఇంకా అందులోనే రెండు స్పూన్లు శనగకాయ పప్పులు కూడా వేసుకోవాలి. శనగకాయ పప్పులు కూడా ఈ మాత్రం వేగితే చాలు మనకు. ఇవన్నీ కాస్త లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టుకునే అవి కాస్త పైన ఏగినట్టే ఉంటాయి, లోపల చూస్తే పచ్చిగానే అనిపిస్తాయి. అంతగా కాకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి నువ్వులు కానీ శనగకాయ పప్పులు కానీ ఇలాంటి ఎండుమిర్చి కానీ ఇలాంటివన్నీ. శనగకాయ పప్పులు కూడా కాస్త వేగిన తర్వాత పక్కన పెట్టుకొని ఒక చిన్న మీడియం సైజ్ ఆనియన్ అయితే ఆయిల్లో జస్ట్ ఒక ఐదు నిమిషాలు చాలా ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు. ఓన్లీ ఆయిల్లో ఒక ఐదు నిమిషాలు చాలు మనకు. లైట్గా కొంచెం మీరు కావాలనుకుంటే పచ్చి అయినా వేసుకోవచ్చు ఆనియన్స్, కానీ ఇక్కడ నేను కొంచెం ఆయిల్లో వేసి వేస్తున్నాను. మీరు కావాలనుకుంటే ఆయిల్లో అయినా ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే పచ్చి అయినా ఆనియన్స్ వేసుకోవచ్చు. చట్నీలో ఎలా వేసుకున్నా చాలా బాగుంటుంది నువ్వుల పచ్చడి.
ఇప్పుడు ఆనియన్స్ కూడా వేగిపోయినాయి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్లో మనం వేయించి పెట్టుకున్నాం కదా ఎండుమిర్చి, శనక్కాయ పప్పులు వేసుకోవాలి. శనక్కాయ పప్పులు మీ ఇష్టం, బొప్పు శనక్కాయ పప్పులు ఉండే బొప్పుతో తీసేసుకుంటే తీసేసుకొని, లేదంటే అలాగనైనా వేసుకోవచ్చు. కానీ బొట్టుతో బొప్పుతో సహా వేసుకోవాలి. శనక్కాయ పప్పులు బొప్పు అనేది శనక్కాయ పప్పులకు బొప్పు అనేది పడేయకూడదు, ఎక్కువగా తినాలి మనకు కూడా చాలా మంచిది ఎట్లాంటివి తినడం అనేది. ఇప్పుడు ఒకసారి గ్రైండ్ చేసిన తర్వాత ఇందులో నువ్వులు అయితే వేసుకోవాలి. ఇప్పుడు నువ్వులు వేసుకున్నాం కదా, నువ్వులు వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఒక ఐదు ఆరు వేసుకుందాము. ఇలాగా వెల్లుల్లిపాయలు వేసుకొని మళ్ళీ ఒకసారి ఈ విధంగా గ్రైండ్ చేయాలి. ఈ పచ్చడి వేసి కొంచెం నలుపు, లైట్గా నలుపు కలరే వస్తుంది, మామూలుగా తెలుపు కలర్ రాదు. ఎందుకంటే నువ్వులు నల్ల నువ్వులు కాబట్టి కొంచెం ఆ కలరే వస్తుంది. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇక్కడ నేను కొంచెం చింతపండు అయితే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకొని వేసుకోవాలి. అలాగే ఆ చింతపండు నీళ్ళు కూడా కొద్దిగా వేసుకొని ఇప్పుడు ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం కల్లుప్పు వేసుకొని, మనం వేసింది ముందుగా కల్లుప్పు సరిపోలేదనేసి నేను మళ్ళీ కొంచెం కల్లుప్పు వేసుకుంటున్నాను. మీరు కల్లుప్పు అయినా సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఇంకా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇదే పచ్చడి మీరు రోళ్ళు ఉంటేనా రోట్లైనా దంచుకోవచ్చు. అప్పట్లో బాగా రోళ్ళు దంచుకునే వాళ్ళు, ఇప్పుడు కూడా నువ్వులు ఉంటే ఇట్లానే రోళ్ళు ఉంటే రోళ్ళు రోట్లోనే దంచుకునేవాళ్ళు. రోళ్ళు లేని వాళ్ళు ఇలా మిక్సీకైనా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని, జస్ట్ ఆనియన్స్ మెత్తగా కాకూడదు, జస్ట్ అలానే అనుకోవాలి మిక్సీలో. ఇప్పుడు ఈ విధంగా అయితే మనకు నువ్వుల పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూసారా, ఈ విధంగా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది ఈ పచ్చడి. ఇంకా ఈ వేడివేడి అన్నంలో ఈ పచ్చడి కాస్త నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎక్కువగా మేము నువ్వులు మాకు పండుతున్నాయి కాబట్టి మేము నువ్వుల పచ్చడి ఇలాగానే చేసుకుంటాము మా పాతకాలం పద్ధతిలో. మీరు కూడా నచ్చినట్లు ఉంటే మీరు ట్రై చేయండి. ఎలా ఉండేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ప్లీజ్ సబ్స్క్రైబ్.